ఫ్రెండ్స్, ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్ ఇది. ఏంటి అంటే drain and sink cleaning powder అనమాట. అంటే మీకు డ్రైనేజ్ బ్లాకేజ్ ఉంటుంది కదా, ఇప్పుడు సింక్ దగ్గర కావచ్చు, మీకు బాత్రూంలో కావచ్చు, వాటర్ అనేది బ్లాకేజ్ ఉంటుంది కదా. ఒక్కోసారి వాటర్ పోకుండా ఈ వెంట్రుకలు కావచ్చు, లేకపోతే ఏదేదో డస్ట్ పోయి ఆగిపోయి ఉంటుంది వాటర్. మనం ఎంత ఇది చేసినా కూడా వాటర్ పోదు. అటువంటప్పుడు ఈ పౌడర్ దాంట్లో వేసామంటే చాలు, ఒక 5 లేకపోతే 10 నిమిషాల్లో మొత్తం క్లీన్ అయిపోతుంది. అదే ఆ టెస్టింగ్ కూడా చూపించింది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మీకు వాటర్ పోకుండా బ్లాకేజ్ ఉంటుంది కదా, ఈ పౌడర్ వేసి ఇలా వదిలామంటే చాలు, 5-10 నిమిషాల్లో అలా క్లీన్ అయిపోతుంది. ఎక్కడైనా మన బాత్రూమ్ సింక్ కావచ్చు, ఎక్కడైనా సరే, ఇదో ఈ టాయిలెట్ బౌల్లో కూడా కావచ్చు, ఆ బౌల్ కూడా ఈ విధంగా బ్లాకేజ్ ఉన్నప్పుడు వేస్తే చాలు, నీట్గా క్లీన్ అయిపోతుంది. కనుక ఇది ప్రతి ఇంటికి అవసరం అండి. ఇది అద్దె ఇల్లు, సొంత ఇల్లు అని కాదు, ప్రతి ఒక్క చోట ఎప్పుడో ఒకసారి ఆ బ్లాకేజ్ అనేది ఉంటుందన్నమాట. అటువంటప్పుడు ఈ పౌడర్ వేస్తే క్లీన్ అయిపోతుంది. కనుక ఇది మీరు ప్యాకెట్ 20 రూపాయలు అమ్ముతున్నారండి మార్కెట్లో. ఇది మనకి 10 రూపాయలకు దొరుకుతుంది. కొన్ని సందర్భాల్లో రేటు మాట్లాడుకుంటే 9 రూపాయలు కూడా, 8 రూపాయలు కూడా దొరుకుతుంది అనమాట ప్యాకెట్. ఇది కాకుండా బాటిల్స్లో కూడా వస్తున్నాయి. కాకపోతే బాటిల్స్లో వచ్చేది కాస్త కాస్ట్ ఎక్కువ. నేనేమంటున్నానంటే కాస్ట్ ఎక్కువ ఉన్నది అందరూ కొనకపోవచ్చు, కొంతమంది కొనొచ్చు, కొంతమంది కొనకపోవచ్చు. అదే ప్యాకెట్ 20 రూపాయలు అన్నాం అనుకోండి, అదో పెద్ద విషయం కాదు. ఇప్పుడు 100 రూపాయలు పెట్టి తీసుకోవాలనుకున్న వాళ్ళు 5 ప్యాకెట్లు తీసుకుని వెళ్ళి ఇంటికి పెట్టుకుంటారు ఇంట్లో. లేదు డబ్బులు లేవు, లేకపోతే తర్వాత తీసుకుందాంలే, ఒకటో రెండో తీసుకుని వెళ్దాం అనుకునే వాళ్ళు 2 ప్యాకెట్లు పట్టుకొని వెళ్తారు, ఒకటో రెండో పట్టుకొని వెళ్తారు. కనుక ఈ 20 రూపాయల ప్యాకెట్ కాన్సెప్ట్ అనేది మనకి చాలా ఎక్సలెంట్గా సక్సెస్ అవుతుంది. ఈ బిజినెస్ని మనం 2 రకాలుగా చేయొచ్చండి. ఇప్పుడు ఒక చిన్న స్టాల్ పెట్టుకొని ఇది ఉన్నట్టు చాలామందికి తెలియదు, అంటే ఎవరికి తెలియదని చెప్పట్లే, చాలామందికి అయితే తెలియదు, కొంతమందికే తెలుసు ఇటువంటి పౌడర్ ఉంది, సింక్ బ్లాకేజ్ వెళ్తుంది అనేది కొంతమందికే. మనం చక్కగా ఒక చిన్న కెనోపీ టెంట్ పెట్టుకొని ఆ టెంట్ పైనే రేటు, the photos, so అంటే మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఫొటోస్, ఇటువంటి ఫొటోస్ ఆ కెనోపీ టెంట్ పైన ఉన్నట్టు ఒక మనిషిని కూర్చోపెట్టేసి ఈ ప్యాకెట్లు 20 రూపాయలు మాత్రమే అని పెట్టేశామంటే చాలు, అటు వెళ్ళే వాళ్ళు ఆటో వాళ్ళ నుంచి బైక్ వరకు మొత్తం అందరూ ఆగి తీసుకొని వెళ్తారు. ఎందుకంటే చూస్తారు, ఒక రోజు కొనకపోయినా ఇంకొక రోజు తీసుకుంటారు ఖచ్చితంగా. వాళ్ళ ఇంట్లో కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది కదా. సో టాయిలెట్ కూడా నీట్గా ఆ బౌల్ అనేది నీట్గా క్లీన్ అయిపోతుందని తీసుకుంటారనమాట. కనుక ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్. రోజుకి మనకి ఇప్పుడు తక్కువలో తక్కువ 100 మందికి కొన్నా ఏమైందండి, మీకు 100 × 10 1000 రూపాయలు, యాక్చువల్లీ 1200 అంటే 8-9 రూపాయలకి మాట్లాడుకోవచ్చు. 100 × 1200 రోజుకి. 2 స్టాల్ పెట్టుకున్నామంటే 2400, 72,000 రూపాయలు. అక్కడ కూర్చొని అమ్మే అతనికి ఓ 12,000 12,024 తీసినా మిగతాది మీకే కదా ప్రాఫిట్ కదా. 48,000 అప్రాక్సిమేట్లీ 50,000 రూపాయలు ప్రాఫిట్ ఒక చిన్న వ్యాపారం. ఇలా కాకుండా వేరేలా కూడా చేయొచ్చు. ఎలా అంటే కిరాణా షాప్స్కి వేయొచ్చు. మీరు ఒక 5 రూపాయలు ప్యాకెట్ మీద మార్జిన్ పెట్టుకొని వాళ్ళకి 5 రూపాయలు ఇవ్వచ్చు కిరాణా షాప్ వాళ్ళకి.
ఇలా ఒక్కొక్క షాప్కి ఈజీగా 100 ప్యాకెట్లైనా మనం అమ్మాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పుడే కదా వాళ్ళ దగ్గరకు వచ్చే వాళ్ళు కొంతమంది అర డజన్ తీసుకుంటారు, కొంతమంది 5 తీసుకుంటారు, ఒకటో రెండో తీసుకునే వాళ్ళు అలా ఉంటారు. కనుక ఒక్కొక్కరికి 100 100 ప్యాకెట్లు తీసుకుంటారు. వాళ్ళకు కూడా పెద్ద పెట్టుబడి ఏం కాదు. కిరాణా షాప్ నడిపే అతనికి 1500 అనేది పెద్ద విషయం కాదు. అలా వేసుకొని వెళ్ళినా కూడా 100 ప్యాకెట్లు అంటే ఒక షాప్ మీద 500 వచ్చేస్తుంది. మనం ఒక రోజుకి 10 షాప్ మార్కెటింగ్ చేసుకున్నామంటే 5,000, ఒక రోజుకి 5,000, నెలకి 1.5 లక్షలు. మనం కష్టపడాలి, కంటిన్యూగా తిరిగితే చాలు. అందరూ సప్లై ఇచ్చే ప్రోడక్ట్ కాదండి ఇది. కనుక కిరాణా షాప్స్ చాలామందికి ఇటువంటి పౌడర్ ఉండకపోవచ్చు. మీ ఊళ్ళలో దగ్గర ఉండే ఊళ్ళలో ఇటువంటి పౌడర్ కిరాణా షాప్లో అమ్ముతున్నారేమో అడగండి. ఉంటే ఓకే, ఉన్నా కూడా అది 20 రూపాయల ప్యాకెట్ ఉందా అని అడగండి, ఓకేనా? సో ఒకవేళ డబ్బాల్లో అమ్ముతుంటారు ప్యాక్ అయింది, అలా కాకుండా 20 రూపాయలది ఉందా అని అడిగి కనుక్కోండి. అన్నీ తెలుసుకున్న తర్వాతే దిగండి మార్కెటింగ్, అంటే గ్రౌండ్ రీసెర్చ్ ఫస్ట్ చేయండి. నేను చెప్పింది విని కళ్ళు మూసుకొని దిగమని చెప్పను. ఎప్పుడైనా మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. ప్రతి బిజినెస్ మీ వల్ల అవుతుందంటేనే ముందడుగు వేయండి. ఇటువంటిది మీరు గూగుల్లో ఒకసారి డ్రైన్ క్లీనింగ్ పౌడర్ మ్యానుఫ్యాక్చరర్ లేకపోతే సప్లయర్స్ ఇన్ ఇండియా అని కొట్టండి, లేకపోతే ఇండియా మార్ట్ వెబ్సైట్లో చూడండి. దాని ప్రకారం మీరు వాళ్ళని డైరెక్ట్గా వెళ్ళి ముఖాముఖి కలిసి తర్వాత కొనుగోలు నిర్ణయం అనేది తీసుకోండి.